నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. మనం ఈరోజు వీడియో పిల్లల కోసము, పెద్దవారి కోసము. ఒక్కొక్క పరిస్థితి చూస్తుంటే పెద్దవారి ఆలోచనలు, పెద్దవారి వయస్సు, వాళ్ళ అగచాట్లు చూస్తూ ఉంటే కొద్దిగా చాలా దీనంగా అనిపిస్తుంటుంది. కానీ పిల్లలు తల్లిదండ్రి సంపాదించిన స్థిరాస్తులు కానీ లేదా వాళ్ళ పూర్వీకుల సంపాదించిన ఆస్తులు కానీ ఉన్నాయి అనుకోండి. ఇప్పుడు చాలా చోట్ల నేను చూస్తున్నాను, ఆస్తి కోసం తల్లిదండ్రులను హింసించడము, ఆస్తి కోసం తల్లిదండ్రులను కొట్టడము, స్థిరాస్తుల కోసము వాళ్ళతో సంతకాలు పెట్టించుకొని వాళ్ళను అనాథాశ్రమంలో పడేయడము, ఇలా జరుగుతున్నాయి. ఇలాంటివి చాలా విపరీతంగా ఈ మధ్యలో అయితే జరుగుతున్నాయి. ఎందుకంటే ఆస్తులు అనేది అంత శాపంగా మారిపోయాయి పెద్దవారి రాతలో. ఆ పిల్లలు ఏం చేస్తున్నారు, ఆస్తుల కోసము కన్న తల్లి కన్న తండ్రి అనుకోకుండా, తాత తాత సంపాదించిన ఆస్తి అయితే తాతలను తెలుసుకోకుండా, రక్త సంబంధం అనే దానికి విలువ లేకుండా ఆస్తుల కోసం ఆరాటపడి పెద్దవారిని చాలా ఇబ్బందుల పాలు చేస్తున్నారు. అయితే ఈ మధ్యన కొత్త కొత్త చట్టాలన్నీ వస్తున్నాయండి. ఆ చట్టాలు రూల్స్ ప్రకారము ఉంటే ఆస్తులు, పెద్దవారు సంపాదించిన ఆస్తులు, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తులు ఎక్కడికి వెళ్తాయండి? మంచితనంతో మీకే, పిల్లలకే వస్తాయి, లేదా వాళ్ళ మనమలకు మనమరాళ్ళకే వస్తాయి. అయితే ఇంకా ముందే ఆస్తులను వాళ్ళ చేతికి చేజిక్కించుకొని, అంటే తాతలు ముత్తాతల ఆస్తులు అంటే సరే, తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి ఎంత తొందరగా లాక్కుంటే అంత మంచిది. ఎంత తొందరగా వాళ్ళ పేరు మీద రాసుకుంటే ఆ అదృష్టం మేము కూడా అనుభవించాలి కదా అని ఒక ఆరాటం పిల్లల్లో ఎక్కువైపోయింది. ఎందుకంటే ఈ కష్టకాలంలో సంపాదించడం చాలా కష్టమైపోయింది. ఎంత సంపాదించినా కూడా అంతంతే ఉంటుంది. అయితే ఈ తాతలు ముత్తాతలు సంపాదించిన ఆస్తులు మనవలకు మనవరాళ్ళకు చెందుతాయి. కానీ తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి వాళ్ళ కష్టార్జితం, వాళ్ళ కష్టార్జితం కాబట్టి వాళ్ళు ఒక 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చాయి అనుకోండి, వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళ పేరు మీద ఉంటే వాళ్ళ కూతుళ్ళకి ఇచ్చుకుంటారా, ఇంకెవరికైనా దానం చేసుకుంటారా? ఎందుకంటే ఇంట్లో పరిస్థితులు అలా నెట్టుకొస్తున్నాయి. ఎందుకంటే మాకు వాళ్ళు సరి పిల్లలు సరిగా ఉంటే తల్లిదండ్రులు ఎక్కడికి పోరండి, ఎక్కడికి మారరు. పిల్లల కోసమే సంపాదించుకుంటారు. వాళ్ళ జీవితం అంతా పిల్లల కోసమే దారపోసి కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకొని ఆస్తులను నిర్మించుకుంటారు, స్థాపించుకుంటారు. ఆ ఆస్తులు ఇప్పుడు యువత ఏం చేస్తున్నారంటే, తల్లిదండ్రి దగ్గర ఆస్తులు ఉన్నాయి, మేము సంపాదించుకోవడం చాలా కష్టమవుతుంది, ఎప్పుడో మేము సంపాదించుకొని కూడబెట్టుకొని ఇల్లు వాకిళ్ళు నిర్మించుకోవడము మాకు చాలా కష్టంగా అని ఒక ఊహ పెట్టుకొని ఊహించుకొని, ఇంకా జరిగేది కూడా అదేనేమో. ఆ తల్లిదండ్రి దగ్గర నుంచి ఆస్తి ఎలా తీసుకోవాలి అంటే ముందు ముందే ప్రయత్నాలు చేస్తుంటారనమాట ఆస్తుల కోసం. ఎందుకంటే అక్కడ కూతుళ్ళు ఉంటే ఒక బాధ, కొడుకులు ఉంటే ఇంకొక బాధ. కూతుళ్ళ దగ్గరికి వెళితే ఆ అమ్మాయి అత్తగారింటికి వెళ్ళిపోతుంది. అక్కడ పోయి తల్లిదండ్రులు ఎలా ఉంటారు? కొడుకు దగ్గర ఉందామా, కొడుకు మాకు ఆస్తి మాకు దక్కుతుందో, వేరే వాళ్ళకి ఇచ్చేస్తారో, మళ్ళీ లేకపోతే ఆడపిల్లలకి ఇచ్చేస్తారో, లేకపోతే సమాన హక్కులు చేస్తారో ఏమని కొడుకులకు బాధ వచ్చేసింది. ఇలా ఆలోచన చేస్తూ ఉన్నారు. చాలా విపరీతమైన ఘోరాతి ఘోరాలు కూడా చేస్తున్నారు. ఇక ఇక్కడ తల్లి కూతుళ్ళ దగ్గర ఉండలేకపోతున్నారు తల్లిదండ్రులు, ఇక్కడ కొడుకు దగ్గర ఉండలేకపోతున్నారు. ఆస్తులు ఎప్పుడు చేజిక్కించుకుందామా అనే కొడుకులు, అన్నయ్యకు తమ్ముడికైనా ఆస్తి మా తల్లిదండ్రులది, మాకు కూడా కావాలి, మాకు కూడా హక్కు ఉంది కదా అని కూతుళ్ళు యుద్ధం చేస్తున్నారు. ఒక్కొక్కరు సర్దుకొని వెళ్తున్నారు. సరే మాకు ఒక ఇంటికి ఇచ్చేశారు, మాకు ఆ ఆస్తుల మీద హక్కు లేదు అనే ఉద్దేశంతో కూతుళ్ళు ఒక్కొక్క చోట ఓర్పుగా ఉంటున్నారు, ఒక్కొక్క చోట లేదు, అలా లేదు. మా తల్లిదండ్రులు సంపాదించిన ఆస్తి సమానంగా మాకు కూడా ఇవ్వాలి. ఒక కోటి రూపాయలు ఉన్నాయనుకోండి, కోటి రూపాయల్లో సగము తమ్ముళ్ళు అన్నలు తీసుకున్న సగము అక్క చెల్లెళ్ళకు ఇవ్వాలి అనే ఆశ ఎక్కువైపోయింది ఈ కాలంలో. పూర్వంలో ఏంటంటే ఎన్ని ఆస్తులున్నా కూడా, పొలాలున్నా, అప్పుడు పొలాలే కదా, పొలాలున్నా ఇల్లున్నా ఆడపిల్లలకు పసుపు కుంకుమ కింద ఇంత అని పొలము అని ఇచ్చేవాళ్ళు. అది ఇంకా జీవితాంతం వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఒక చీరనో సారెనో ఇచ్చినట్టుగా ఆ పసుపు కుంకుమల కింద రాసిచ్చేవాళ్ళు ఆడపిల్లలకి. ఇప్పుడు ఏంటంటే చట్టాలు మారుతున్నాయి, కొత్త కొత్త చట్టాలు వస్తున్నాయి, సమాన హక్కులు అంటున్నారు. ఇలాంటివి రాగానే ఆడపిల్లలకు ఆశ ఎక్కువైపోయింది. మొదట్లో ఆ ఆశ లేదు, ఒక ఇంటికి ఇచ్చామా వెళ్ళిపోయామా అన్నట్టున్నది. ఇప్పుడు ఏంటంటే ఉద్యోగాలు చేసుకున్న ఆస్తులున్నా ఆస్తులు మా తల్లిదండ్రుల ఆస్తులు మేమెందుకు వదులుకోవాలి అనేది ఒక ఆలోచన ఎక్కువైపోయి అన్న తమ్ముళ్లకు అక్క చెల్లెళ్ళకు పోటీ ఎక్కువైపోయింది తల్లి తండ్రి సంపాదించిన ఆస్తులకు.
అలాగని వదిలిపెట్టట్లేదు, ఇచ్చేదాకా కూడా పోరాడుతున్నారు. ఒక్కొక్కరి పరిస్థితి చూస్తుంటే తల్లి ముఖం కూడా చూడకుండా, తండ్రి ముఖం చూడకుండా, అన్న తమ్ముళ్ళ ముఖం చూడకుండా కూడా కోర్టులో కేసులు వేసుకుంటున్నారు సమాన హక్కుల కోసం. ఇలాంటివన్నీ ఒక పోరాటమే అనుకోవచ్చు. కానీ తల్లి తండ్రి పిల్లలు అంతా ఒక మాట మీద ఉంటే ఈ ఆస్తులు అనేది సమాన హక్కు అనేది పూర్వంలో లేదు, ఉందో లేదో కానీ పూర్వీకులు ఆలోచన చేసుకొని ఆడపిల్లలకు ఇలా సారె కింద ఎప్పుడైనా ఇంటికి వచ్చినా ఏదైనా పెట్టాలి అనుకున్నప్పుడు వాళ్ళు పెట్టలేకపోయిన స్థితిలో ఆ పొలమో ఇల్లో ఏదో ఒకటి వాళ్ళ పేరు మీద రాసిస్తే వాళ్ళు అదే కంటిన్యూ చేసుకునే వాళ్ళు, తల్లిదండ్రుల ఆస్తి అన్నట్టు. కానీ ఇప్పుడు లేదు, సమాన హక్కు అనే వరకు ఒక కోటి 2 కోట్లు ఉంటే మాకు కూడా సమానం రావాల్సిందే, మేమెందుకు ఊరుకోవాలి, మేము కూడా ఇంతకాలం వాళ్ళ ఇంట్లో ఉండి కష్టపడ్డాము అనే వాళ్ళకు అయినా కూడా కట్నాలు ఇచ్చి ఏదో రకంగా ఆడపిల్లని పెళ్లి చేసి పంపిస్తారు. కానీ ఇప్పుడు రూల్స్ ప్రకారము సమాన హక్కు అనే వరకు సమాన హక్కు అవసరం లేకున్నా మాకు ఇంత ఇయ్యి, ఇంత ఇవ్వండి, ఇంత ఇవ్వండి అని పోటీపడి తీసుకుంటున్నారు. కానీ ఇలాంటి పరిస్థితుల్లో నేను చెప్పాను కదా, ఆస్తుల కోసము తల్లిదండ్రులను ఏం చేయాలన్నా వెనకాడట్లేదు. ముందుగా ఆస్తి రాపించుకుంటే మాకు వాళ్ళు వాళ్ళకి ఇల్లు వాకిలు లేకున్నా అలా ఆ స్థితి రాలేదు. ఇంకా ఆ సంపాదించుకొని ఆస్తులు కూడా పెట్టుకునే ఆలోచన కాదు, ఆ సమయం రాకపోవడం వల్ల తల్లిదండ్రుల ఆస్తులు కొడుకుల మీద రాపించుకుంటే ఆ కొడుకులు తల్లిదండ్రుల ఆస్తులు అనుభవించినట్టు, తల్లిదండ్రులు మాకు కూడా మేము ఇంట్లో ఉన్నాము, మేము ఆస్తులు మా దగ్గర ఉన్నాయి అనే ఆశ ఎక్కువైపోయి ఆ ఆశను ఇలా తల్లిదండ్రుల మీద రుద్ది ఆ తల్లిదండ్రుల ఆస్తులు తీసుకోవడము ఇవన్నీ జరుగుతున్నాయి. కానీ ఇప్పుడు కొత్త కొత్త చట్టాలు వస్తున్నాయి. ఆ చట్టాల ప్రకారము ఏ ఏ రూల్స్ తీసుకొస్తుందో ప్రభుత్వము. ఇప్పుడు ఈ మధ్య ఏమిటంటే గవర్నమెంట్ జాబ్ ఉన్నవాళ్ళు తల్లిదండ్రులను చూడకపోతే వాళ్ళ పేమెంటులో 10% తల్లిదండ్రులకు వృద్ధులకు వచ్చేటట్టుగా చేయాలి అనే యోచనలో ప్రభుత్వం ఉన్నది. అలాగే ఈ ఆస్తుల దగ్గర కూడా ప్రభుత్వం అనేది తల్లి తండ్రి ఉన్నంత వరకు వాళ్ళ ఆస్తులు సంపాదించుకున్న, కష్టపడి సంపాదించుకున్న ఆస్తులు ఎవ్వరికీ చెందవు. వాళ్ళు ఉన్నంత వరకు వాళ్ళకే, వాళ్ళ వరకే ఉంటుంది. ఆ తర్వాత సంగతి పిల్లలు చూసుకోవాలి అనే చట్టం కూడా ఇప్పుడు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మొండికి పడి వేధించి మాకు ఆస్తులు ఇవ్వు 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 అని పోరాడుతున్నారు కాబట్టి ఆ ఆస్తులకు ఈ చట్టాలకు చెప్పాను కదా, గవర్నమెంట్ రూల్ ప్రకారం తల్లి గవర్నమెంట్ జాబ్ ఉంటే లేదా ఆస్తులుంటే తల్లిదండ్రుల నుంచి విడదీయడానికి వీలు లేదు అని ఇప్పుడు కొత్త చట్టాలు వచ్చాయి. ఎంతవరకు ఈ చట్టాలు అమల్లో ఉంటాయో వేచి చూడాల్సిందే. ప్రతి ఒక్కరూ ఆస్తుల కోసమే మనుషులు అన్నట్టు తయారయ్యారు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలో అందరికీ తెలిసే ఉంటుంది. ఆ జాగ్రత్తలను ఫాలో అయ్యి జీవితాంతము ఎవరి కష్టార్జితము ఆశించకుండా ఎవరి కష్టార్జితం వాళ్ళు సంపాదించుకుంటూ ముందుకు వెళ్తే అందరూ సంతోషంగా ఉంటారు. ఆస్తుల గొడవలు అసలే రావు. కాబట్టి నేను చెప్పిన విధానం మీకు ఎలా నచ్చిందో ఒక కామెంట్ రూపంలో తెలపండి. మరొక వీడియోలో మరికొన్ని విషయాలతో, మంచి విషయాలతో మీ ముందుకు వస్తూ ఉంటా. నమస్కారం అండి.